హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం మోస్ట్ ఇంట్రెస్టింగ్ అలాగే సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే మనం కేవలం 2 ఇంగ్రీడియంట్స్ తోటే ఈ యమ్మీ కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అండి. బర్త్డేస్కైనా ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు కూడా ఇలా సింపుల్ కేక్ చేసుకుంటే మనకి చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి రిస్క్ ప్రాసెస్ అనేది ఉండదు. అండ్ ఎవరు చేసినా సరే, ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ ఇంకోటి, ఇది దీంట్లో మనము కేవలం 2 ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసి ఈ బ్యూటిఫుల్ కేక్ని ప్రిపేర్ చేస్తున్నాం. ఇంకెందుకు లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను hide & seek biscuits తీసుకొని దీన్ని ఇలా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోవాలి. ఇలా ఒక బౌల్ని తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ది పౌడర్ అంతా కూడా ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ అంతా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము చిటికెడు బేకింగ్ సోడాని వేస్తున్నాం. సోడా వేస్తుంది కేక్ అనేది పొంగనికి వేస్తారండి. ఈ సోడా మనం యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తరువాత దీంట్లోకి మనము కాచే చల్లార్చిన పాలని వేసుకోవాలి. పాలు క్వాంటిటీ అనేది నేను biscuits క్వాంటిటీని బట్టి తీసుకున్నానండి. మీరు కేక్ ఎంత ప్రిపేర్ చేసుకోవాలో దాన్ని బట్టి పాలు అనేది తీసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక బౌల్ని తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ బేకింగ్ ట్రే ఉంటే దాంట్లో వేసేసుకొని బటర్ పేపర్ని పెట్టుకుంటే అయిపోతుంది. ఇక్కడ నేనైతే గీ అప్లై చేస్తున్నాను. దీన్ని మనం ఇప్పుడు డస్టింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మైదా వేసుకొని ఈ బౌల్ అంతా కూడా ఈ విధంగా డస్టింగ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ది దీంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా మనం అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనము 2 సార్లు ట్యాప్ చేసుకోవాలి. అలా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ గ్యాప్స్ ఏదైనా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనము వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకొని దీంట్లో ఒక స్టాండ్ని ప్లేస్ చేసుకోవాలి. స్టాండ్ పెట్టుకొని ఈ కేక్ బౌల్ని పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత 5 మినిట్స్ కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. ఇలా టూత్ పిక్ ఏదైనా పెడితే కూడా దానికి ఏది అంటుకోకుండా రావాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన నేను కొంచెం చాక్లెట్ సిరప్ వేసుకున్నాను. మీరు వద్దు అనుకుంటే అది స్కిప్ చేసేసుకోవచ్చు. దీనిపైన నేను కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి ఇలా స్ప్రింకిల్స్ వాడుకున్నాను. ఇలా మనం వేసుకొని దీన్ని కట్ చేసుకొని పీసెస్ పీసెస్ లాగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన అలాగే యమ్మీ అయిన కేక్ రెడీ అయిపోయింది. ఇక్కడ మనం ఎటువంటి షుగర్ అనేది యాడ్ చేయలేదు. కేవలం బిస్కెట్ స్వీట్నెస్ తోటి ఈ కేక్ని ప్రిపేర్ చేసాం. కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మేము ఇంట్లో ఇలా ప్రిపేర్ చేయంగానే అలా అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే తప్పకుండా నచ్చుతుందండి. మీరు మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా కుదిరిందో Madhu graceful bites ఛానల్లో కామెంట్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe. Bye.